హాయ్ ఫ్రెండ్స్, Tech Siva ఛానల్కి స్వాగతం. మీ యొక్క అందరి సపోర్ట్తో, మీ సహకారంతో మన ఛానల్ రీసెంట్గా టూ ల్యాక్స్ సబ్ కౌంట్ని రీచ్ అయ్యి ముందుకెళ్తూ దూసుకెళ్తుందన్నమాట. ఫ్రెండ్స్, నిజంగా దీనికోసం నేను కేవలం ఒక చిన్న మాట thanks అని చెప్పలేను. ఇంతకంటే ఏదైనా ఒక పెద్ద వర్డ్ ఉంటే మాత్రం సో తప్పకుండా ఒకటే చెప్పగలను, I love you, I love you all. Friends, మీరు చేసిన సహాయం నిజంగా చాలా అంటే చాలా గొప్పది. ఎందుకంటే నేను ఈ యొక్క ఛానల్ని క్రియేట్ చేసింది two thousand seventeen February twenty third. So రీసెంట్గా మనకు two thousand nineteen twenty February twenty థర్డ్కి two years complete అయింది. అయితే ఈ యొక్క టూ ఇయర్స్లో నేను కష్టపడింది కేవలం ఫోర్టీన్ మంత్స్ మాత్రమే. సో మిగతా మంత్స్ అన్నీ కూడా సెవరల్ ప్రాబ్లమ్స్తో, కొన్ని చిన్న చిన్న సమస్యలతో నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేయలేకపోయాను. చాలా బాధపడ్డాను ఆ టైంలో. అయితే నేను ఈ యొక్క పీరియడ్లో రెండు వందల డెబ్బై వీడియోస్ మాత్రమే చేయగలిగాను. ఈ యొక్క రెండు వందల డెబ్బై వీడియోస్ గాను మనకు టూ ల్యాక్ సబ్ కౌంట్ అయితే వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, కేవలం రెండు వందల డెబ్బై వీడియోస్కి రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అంటే నిజంగా ఒక మిరాకిల్, ఒక అద్భుతమైన చెప్పాలి. సో మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక టెక్నాలజీ ఛానల్ సో చాలా తక్కువ టైంలో ఇంత సబ్ కౌంట్ రీచ్ అయిందంటే ఏదో సంథింగ్ విశేషం ఉండే ఉంటుందనేసి. అయితే ఫ్రెండ్స్, నేనేదో గొప్పలు చెప్పుకోవట్లేదు, మీ అందరికీ తెలుసు. సో నా ఛానల్లో ఉన్న వీడియోస్ని మీరు ఎంతగానో ఆదరించారు, చాలామంది ఫాలో అయ్యారు, చాలా విషయాల్ని నేర్చుకున్నారు అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో కూడా వాటిని షేర్ చేశారు అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయించారు. సో నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే సబ్స్క్రైబర్లో నేను గమనించిన ఒక గొప్ప విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో మనకు జియో అందుబాటులో వచ్చిన తర్వాత వినియోగం అనేది బాగా పెరిగింది, నెట్ వాడకం. అయితే ఎన్నో కేటగిరీస్ మీకు కనబడుతుంటాయి యూట్యూబ్లో, టైంపాస్ కోసం, లేకుంటే మూవీస్ గురించి, గేమ్స్ గురించి, ఇలా చాలా రకాలుగా చాలా కంటెంట్స్ ఉంటాయి. అయితే మీ యొక్క విలువైన సమయాన్ని మీరు టెక్నాలజీ గురించి కూడా వెచ్చించి ఎంతో విలువైన సమాచారాన్ని మీరు ప్రతిరోజు పొందుతూ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ముందుకు నడిపిస్తూ, నా నన్నే కాదు నాలాంటి మరెంతోమంది టెక్నాలజీ యూట్యూబర్స్ని మీరు ముందుకు నడిపిస్తున్నారంటే hats off all of you. నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఈ యొక్క విషయంలో నేను నిజంగా మెచ్చుకుంటున్నాను. సో మీరు ఇచ్చిన యొక్క ఇన్స్పిరేషన్తోనే ఇప్పటి వరకు ఈ యొక్క వీడియోస్ని చేయగలిగాను, చేస్తాను, ఇకపై ఎన్నో వీడియోస్ని చేస్తూనే ఉంటాను. సో నేనేదో గెలిచేసాను, సాధించేసాను అనే ఫీలింగ్ లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్క గాలిపటం వెనుక ఒక దారం అయితే ఉంటుంది. సో అలాంటి బంధమే మనందరిది కూడా. మీ యొక్క సహాయాన్ని జీవితాంతం నా మనసులో దాచుకుంటాను. ఫ్రెండ్స్, మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ప్రతి ఒక్క యూట్యూబర్ జీవితంలో ఉండే ఒక కల one lakh sub count reach అయిన తర్వాత సిల్వర్ ప్లే బటన్ని పొందడం. అయితే నాకు రీసెంట్గా జనవరిలో యొక్క సిల్వర్ ప్లే బటన్ రావడం జరిగింది. సో నేను two lakh sub count reach అయిన తర్వాత చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. సో మనకు సిల్వర్ ప్లే బటన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్సింగ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇది YouTube silver play button. So ఎవరైతే యూట్యూబర్స్ వన్ ల్యాక్ సబ్ కౌంట్ని రీచ్ చేస్తారో వాళ్ళకు యూట్యూబ్ వాళ్ళు గౌరవప్రదంగా దీన్ని పంపించడం జరుగుతుంది. సో అప్రిషియేట్ చేస్తూ సో మనకు ఒక స్పాంజ్ అయితే ఇచ్చారు పైన గార్డ్గా. సో దాని తర్వాత చూసుకుంటే మనకు ఒక లెటర్ ఇచ్చారు యూట్యూబ్ వాళ్ళు. ఈ యొక్క లెటర్ యూట్యూబ్ సిఏఓ మనకు పంపిస్తారు. సో ఈయన పేరు చూసుకుంటే సుసాన్ వాగ్షికి. సో ఈ యొక్క లెటర్లో మనకి ఏమంటుందంటే, సో చాలా కొద్ది మంది యూట్యూబర్స్లో లక్ష దాటిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు. సో మీ యొక్క ఛానల్కి సహకరించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా చాలా గొప్పవారు. మీ యొక్క సహకారానికి వాళ్ళు కూడా మీకు సహాయం చేశారు. సో కేవలం నన్ను పొగడమే కాదు, ఇక్కడ ముఖ్యంగా సబ్స్క్రైబర్స్నే వీళ్ళు అప్రిషియేట్ చేస్తూ ఈ యొక్క లెటర్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. సో నేను దీన్ని కాపీ కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను, మీరు చదువుకోవచ్చు. సో ఇక్కడ నేను దీన్ని కూడా కాస్త పక్కన పెడుతున్నాను. దీని తర్వాత మనకి ఇక్కడ ఒక కార్డ్ అయితే ఇచ్చారు, విజిటింగ్ కార్డ్ లాగా ఉంది. నేను congratulations on your subscriber milestone, if you award is damage. Okay friends, in case మన ఈ సిల్వర్ ప్లే బటన్లో ఏదైనా డ్యామేజెస్ ఉంటే మనము సో వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అనేసి వీళ్ళు మనకు ఒక కార్డ్ అయితే ఇచ్చారు అప్రిషియేట్ చేస్తూ. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా ఈ యొక్క సిల్వర్ ప్లే బటన్ని పైకి తీద్దాం. సో ఇంకేమున్నాయి, సో ప్రోడక్ట్ చెడిపోకుండా ఇక్కడ మనకు ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారు వీళ్ళు ప్రూఫ్గా, సేఫ్టీ ప్రూఫ్గా. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది మన సిల్వర్ ప్లే బటన్. ఇంకా నేను క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది మనకు latest model silver play button. So one and half year నుంచి ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇలాంటివి ఇస్తున్నారు. ఇంతకుముందు మీకు డిజైన్ వేరే విధంగా ఉండేదండి. సో సరౌండింగ్ అంతా కూడా నార్మల్ వుడ్తో ఉండేది. అండ్ ఇక్కడ సెంటర్లో మాత్రం డంపుగా ప్లే బటన్ సింబల్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మనకు సరౌండింగ్ అంతా కూడా ఎయిట్ టు టెన్ ఎంఎం థిక్నెస్తో మనకు ఈ యొక్క అల్యూమినియం కోటింగ్ ఇచ్చారు. అండ్ దాని తర్వాత ఇక్కడ మనకు సెంటర్లో మాత్రం డంప్ను లోపలి పెట్టేసి ఇక్కడ మనకు సెంటర్లో పాయింట్లో ప్లే బటన్ వీళ్ళు యాడ్ చేయడం జరిగింది. సో డిజైన్ అయితే నిజంగా ఇది కొత్త ప్లే బటన్ బాగుంది. అండ్ ఇక్కడ మనకు presented to Tech Siva for passing one lakh subscribers from YouTube. So ఇది ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగానే ప్రింట్ చేసి వీళ్ళు పంపిస్తారనమాట, మనం ఏ ఛానల్ పేరు మీద ఉంటే ఆ ఛానల్ పేరు మీద. అండ్ ఫ్రెండ్స్ మనము దీన్ని ఒకసారి సరౌండింగ్ మరియు ఓవర్ వ్యూ కూడా చూద్దాం అవుట్లుక్లో.
ఫ్రెండ్స్ చూశారుగా సిల్వర్ ప్లే బటన్. సో ఇది నాకు యూట్యూబ్ వాళ్ళు ఇచ్చారనే దానికంటే కూడా మీరందరూ కలిసి ఒక మంచి గిఫ్ట్గా నాకు ప్రజెంట్ చేశారని నేను అనుకుంటున్నాను. In my life one of the most beautiful gift అది. తప్పకుండా నా జీవితకాలం దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటాను. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేసేటప్పుడు నేను చాలాసార్లు తడబడ్డాను. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎన్నో వీడియోస్ అయితే అనర్గళంగా చేయగలిగాను, కానీ ఈ వీడియో చేస్తున్నంతసేపు చాలాసార్లు తడబడ్డాను. Because మనసులో చాలా ఎమోషన్ ఉంది. సో ఎమోషన్ ఉంటే అలాగే ఉంటుందేమో మరి పరిస్థితి. సో నాకైతే ఫస్ట్ టైం అలా ఒక మంచి ఎమోషన్ ఫీల్ అయితే అనిపించింది ఈ వీడియో చేసేటప్పుడు. సో ఈ వీడియోని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ ఇలాంటి మైల్ స్టోన్స్ మరెన్నో మనం అందరం రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికీ నేను మీకోసం మంచి మంచి కంటెంట్ అందిస్తుంటాను. అండ్ మీరు కూడా ఇలాంటి సహాయక సహకారాలు ఎప్పటికీ మన ఛానల్కి అందిస్తూనే ఉండండి. సో వన్స్ అగైన్ మీకు అందరికి కూడా thanks చెప్తున్నాను and love you all. So మరో సరికొత్త టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.